హాయ్ అండి, నమస్తే అండి. చాలామంది thread వేసి పైపింగ్ వేయాలంటే భయపడుతుంటారు కదా. సో thread piping లాగా అనిపిస్తుంది కానీ thread వేయక్కర్లేదు, సింగిల్ పాదం యూస్ చేయక్కర్లేదు. నార్మల్గా మన రోజు వాడే పాదంతోనే వేసేవచ్చు. ఇదేంటంటే చూసారు కదా, పై పైపింగ్ క్లాత్ని ఒక టూ ఇంచెస్ వెడల్పు తీసుకొని, అలాగే మన హ్యాండ్ పొడవు ఎంత అయితే ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకుంటాం. తీసుకుని దాన్ని మధ్యలో ఒక మడత పెట్టి చూడండి, హ్యాండ్ చివర నేను కుడుతున్నాను కదా, హ్యాండ్ చివరి వైపు మడత పెట్టేసిన దాన్ని హ్యాండ్ చివరి వైపు అలాగా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం యువతల వైపు తిప్పేస్తాం. ఇలా తిప్పేసినప్పుడు జస్ట్ పైకి ఒక thread వేస్తే పైపింగ్ మనకి ఎంత అయితే కనిపిస్తుందో అంత మాత్రమే కనిపించేలాగా ఉంచి దాని పక్కనే మళ్ళీ కుట్టు వేసేయాలి. కుట్టు వేసేటప్పుడు పైపింగ్ క్లాత్ మీద పడకూడదు. ఇప్పుడు ఈ వీడియోలో అయితే రెడ్ క్లాత్ మీద పడాలి, ఆ వేరే కలర్ ఉంది కదా ఆ కలర్ మీద పడకూడదు. ఓన్లీ రెడ్ క్లాత్ మీద, అంటే మన బ్లౌజ్ ఏ కలర్ అయితే ఏదైతే దాని మీద కుట్టు పడాలి, పైపింగ్ మీద మాత్రం కుట్టు పడకూడదు అనమాట. సో అలా కుట్టేస్తే మనకి చక్కగా చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇది హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, పైన కుట్టైనా వేసేసుకోవచ్చు, లేదా హెమ్మింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదే అండి బ్లౌజు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, చక్కగా సన్నగా పైపింగ్లా వస్తుంది. thread కూడా వేయక్కర్లేదు, కష్టపడక్కర్లేదు, పాదం మార్చక్కర్లేదు. సో దీనికైతే బ్లౌ ఈ డిజైన్ ఎలా వచ్చిందనమాట. సో ఇవన్నీ నేను ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కొలతలు తీసుకోవాలి అన్నీ అయితే నేను అప్లోడ్ అయితే చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.